గోట్ మూవీలో సుధీర్ కోసం మాస్ పాట పాడిందట రష్మి. ఇప్పుడు ఈ విషయం వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఉన్నట్టుండి రష్మి ఇలాంటి నిర్ణయం తీసుకుంది అని కూడా అందరూ షాక్ అవుతూ ఉన్నారు. మొత్తానికి సుధీర్ విషయంలో ఎలాంటి మూమెంట్ అయినా చేయడానికి ఇష్టపడుతుంది రష్మి. తనతో నటించడానికైనా, డ్యాన్స్ చేయడానికైనా, మాట్లాడడానికైనా, యాంకరింగ్ చేయడానికైనా ఎలాంటి మూమెంట్నైనా సరే సుధీర్ విషయంలో ముందుంటుంది రష్మి. అలా మరి సుధీర్ పక్కన ఎప్పటి నుంచో ఎంతోమంది ఫ్యాన్స్ అయితే సుధీర్ ఫ్యాన్స్, రష్మి ఫ్యాన్స్ అయితే సుధీర్ రష్మి ఇద్దరు కలిసి సినిమా తీస్తే బాగుంటుంది, సుధీర్ మొట్టమొదటి సినిమాలో రష్మిని నటించబోతుంది అని ఎన్నో కలలు కొన్నారు అభిమానులు అయితే. ఇప్పుడు ఆ కలలు అయితే నెరవేరే విధంగా లేవని మరి సుధీర్ విషయంలో ఎక్కువగా రష్మి కూడా అన్ని ఆశలు పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. నన్నే ఖచ్చితంగా హీరోయిన్గా పెట్టి తీస్తారు అని అనుకున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. కానీ అలాంటివి ఏమీ జరగక ఇక ఫ్యాన్స్ అందరూ కూడా ఆ విషయంలో నిరాశను వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడైతే మరి సుధీర్ రీసెంట్గా గోట్ మూవీ తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో స్టార్ హీరోగా ఎదిగిపోయాడు సుధీర్. అతి తక్కువ టైంలోనే తనకంటూ మంచి టాలెంట్ను ఏర్పరచుకొని అతి తక్కువ టైంలోనే హీరోగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి రష్మి ఎట్టకేలకు హీరోయిన్గా అయినా నటించకపోయినా పర్లేదు కానీ కనీసమైన పాటైనా పాడిస్తామని చెప్పి మరి డైరెక్టర్లు అయితే రష్మిని మరి సుధీర్ గోట్ మూవీలో ఐటమ్ సాంగ్ పాడడానికి పిలిచారట. ఇప్పుడు ఆ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.